విశాఖపట్నంలోని విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లోని స్విమ్మింగ్ పూల్లో పడి 7 ఏళ్ల బాలుడు మృతి చెందడం పట్ల బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు విచారం వ్యక్తం చేశారు. ఘటన జరిగిన ప్రదేశాన్ని ఎమ్మెల్యే సందర్శించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్పై తగిన చర్యలు తీసుకుంటామంటున్న ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో ఉమ్మడి Visakha correspondent Chandrasekhar face to face ఇప్పుడు చూద్దాం.
ఏదైతే విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్లో జరిగినటువంటి ఘటనకు సంబంధించి అయితే నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అయితే ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఘటనకు గల ప్రదేశాన్ని అయితే ఆయన సందర్శించినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఘటనకి గల కారణాలు ఏంటనే దానిపైన అయితే ఇప్పటికే ఆరా తీస్తున్నారు. అయితే ఘటన జరిగిన విషయంపై ఇప్పటికైతే పోలీసులు అయితే పూర్తిగా కేసు అయితే విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఈ విశ్వనాథానికి సంబంధించినటువంటి స్పోర్ట్స్ క్లబ్ ఏదైతే ఉందో ఆక్వా వరల్డ్ పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఇక్కడైతే పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళేటటువంటి అవకాశం ఏదైతే ఉంది. అయితే విష్ణుకుమార్ రాజు గారు కూడా ఇక్కడ ప్రమాదం ఎలా జరిగిందనే దానిపైన అయితే పూర్తిగా అయితే ఇక్కడ పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మనతో పాటు ప్రస్తుతం ఆయన ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి, నిన్న జరిగిన ఘటనకు సంబంధించి ఎలా ఏం చెప్పారు
ఇది చాలా బాధాకరమైన విషయము. ఇది కేవలము ఈ మేనేజ్మెంట్ తాలూకా నిర్లక్ష్య ధోరణి కనపడుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇతర రాష్ట్రాల నుంచి ఏదో ఒక టూరిజం కింద, ఒక టూరిజం హబ్ కింద దీన్ని మారింది ఈ మధ్యకాలంలో. ఈ ఫన్ వరల్డ్ అని, లేకపోతే గో కార్టింగ్ అని, ఈ వాటర్ స్పోర్ట్స్ అని, సైక్లింగ్ అని, తర్వాత జిప్ లైనర్ అని చెప్పి పైనుంచి ఒక 40 ఫీట్ హైట్ నుంచి వాళ్ళు ఒక చిన్న చైర్లో కూర్చోబెట్టి పైనుంచి చివరి వరకు రావటము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. దీనికి అసలు ఒక సేఫ్టీ ఆడిట్ అనేది లేదు. ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు? ఈ సేఫ్టీ ఎవరు చూస్తున్నారు? పోలీస్ యంత్రాంగం చూస్తుందా, లేకపోతే రెవెన్యూ యంత్రాంగం చూస్తుందా, లేకపోతే సర్టిఫికేషన్ ఎవరు? థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా లేదు దీనికి. సో ఇటువంటి దీని మూలాన అమాయకంగా ఏదో ఫన్ గురించి వచ్చి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి నార్త్ నియోజకవర్గంలో నేను దానికి యాక్సెప్ట్ చేయము. తప్పనిసరిగా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది ఉదయమే. అట్లాగే డిప్యూటీ చైర్మన్ గారు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారికి కూడా చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు, పోలీస్ యంత్రాంగానికి కూడా చెప్పడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోని టోటల్గా అన్ని విధాలుగా సేఫ్టీ ఆడిట్ జరిగిన తర్వాతే కానీ ఇటువంటి ఓపెన్ చేయకూడదు. మిగిలిన స్పోర్ట్స్ అంటారా, ఏదో నార్మల్గా వాకింగ్, లేకపోతే టేబుల్ టెన్నిస్, వాలీబాల్, త్రోబాల్, లేకపోతే క్రికెట్, అటువంటి దానికి పర్మిషన్ తప్ప దీనికి ఇటువంటి స్పోర్ట్స్ మాత్రమే వీళ్ళు కనుక మళ్ళీ ఓపెన్ చేస్తే తగిన చర్యలు తీసుకుంటాం.
సార్? బాలుడి ఘటన జరిగిన తర్వాత దాన్ని దాచిపెట్టేటటువంటి ప్రయత్నం చేశారు యాజమాన్యం అని అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూసుకో?
వాళ్ళు మేనేజ్ చేసుకున్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, ఏదో పేమెంట్ ఇచ్చి దాన్ని కామప్ చేద్దామని అనుకున్నారు. సరే, వాళ్ళు కాంపెన్సేషన్ ఇచ్చారు, దానికి ఏమి మేము కామెంట్ చేసి దానికి సిద్ధంగా లేము. సరే, కాంపెన్సేషన్ అయితే వాళ్ళు ఇచ్చారు, కానీ పోయిన ప్రాణాలని తీసుకురాలేము. మనం చేసే ప్రయత్నం ఏంటంటే మిగిలిన వాళ్ళు ప్రాణాలు పోకుండా చూడవలసిన బాధ్యత ఈ ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నేను ఇక్కడ ఉన్నాను. అట్లాగే నేను భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్నాము. చూస్తూ చూస్తూ ప్రాణాలు కోల్పోయేటట్టు వీళ్ళు డబ్బులు దాహానికి చిన్నపిల్లల ప్రాణాలని ప్రాణంగా పెట్టడానికి మేము ఒప్పుకోం.
సార్, ఇంత జరుగుతున్నప్పటికీ పోర్టు యాజమాన్యం ఇటువైపు చూడకపోవడానికి గల ప్రధాన కారణం ఏమంటారు?
పోర్టు డిప్యూటీ చైర్మన్ గారికి ఫోన్ చేసినప్పుడు ఆయన ఢిల్లీలో ఉన్నారు. తర్వాత పోర్ట్ సెక్రటరీ గారితో కూడా నేను మాట్లాడటం జరిగింది. పోర్ట్ సెక్రటరీ గారు 2 గంటలకి మేము మీటింగ్ పెట్టుకుంటున్నాం సార్, మేము 2 గంటలు పెట్టి మేము ఏ విధమైన చర్యలు తీసుకోవాలో తీసుకుంటామని చెప్పి పోర్టు యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది నాతో.
సార్, విశ్వనాథన్ అనేటటువంటి వ్యక్తికి లీజుకి ఇచ్చినప్పటికి కూడా ఎంతకాలం లీజుకి ఇచ్చారనే విషయం కూడా బయటకు చెప్పాలంటూ కూడా ప్రజలైతే కోరుతున్నారు. దీన్ని ఏ విధంగా
ఇప్పుడు అసలు ఇదే పెద్ద కుంభకోణం. Let me be very honest. అది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పోర్ట్ ట్రస్ట్ అయినప్పటికీ కూడా ఇదివరకు విశాఖపట్నానికి ఒక వరముగా మనకి ఈ పోర్టు కళ్యాణ మండపం అవనివ్వండి, పోర్ట్ ఏరియా అవనివ్వండి, పోర్టు గ్రౌండ్స్ అవనివ్వండి, అవన్నీ ఉండి, కానీ అది కూడా ప్రైవేటు డిజిన్వెస్ట్మెంట్ పాలసీలో ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయటము, అట్లాగే టెండర్కి ముందు ఉన్న కండిషన్స్ వేరు, టెండర్ అయిపోయిన తర్వాత ఉన్న కండిషన్స్ వేరు అని చెప్పి మా దృష్టికి వచ్చినాయి. పెద్ద పెద్ద చెట్లు ఉండి ఆ చెట్లని కూడా మొత్తము ఓవర్ నైట్ తీసేశారు. అంటే ఒక పర్యావరణ రక్షణ గురించి ఉన్న పెద్ద పెద్ద చెట్లని కూడా తీసేసినప్పుడు అసలు వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్స్ ఏమైనా తీసుకున్నారా? ఇది టోటల్ బోగస్. ఇదంతా కూడా పెద్ద ఎత్తున ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉంది. డెఫినెట్గా మేము దీనిపైన స్పందిస్తాము. దీనిపైన అవసరమైతే అసెంబ్లీలో కూడా చర్చ పెడతాము. ఇంకా అవసరమైతే ఎంపీ గారితో చెప్పి పార్లమెంట్లో కూడా రైజ్ చేయించే ప్రయత్నం చేస్తాము.
సార్, నిన్న జరిగిన ఘటనతో పోల్చుకుంటే గతంలో కూడా మీ మనవరాలకు కూడా ఇక్కడ ఇదే ప్రదేశంలో ఘటన జరిగిందని అంటున్నారు. ఎన్ని ఘటనలు జరుగుతున్నా సరే అధికారులు ఎందుకు సార్ నిర్లక్ష్యం వహిస్తున్నారు?
ఫస్ట్ టైం మే 4 నాడు మా మనవరాలు స్మయ అనే మా అమ్మాయి, మా మనవరాలు మా అమ్మాయితో పాటు వచ్చి ఇక్కడ గో కార్టింగ్ దానికి వెళ్ళటం జరిగింది. నేనేదో గో కార్టింగ్ అంటే నేను అబ్రాడ్లో చూసిన వెహికల్స్ లాగా ఉంటాయేమో అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే చెత్త, పనికిరానిటువంటి చెత్తని తీసుకొచ్చి ఇక్కడ గో కార్టింగ్ పేరుతోటి చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేసి ఏమీ తెలియనటువంటి వాళ్ళని పాపం దాంట్లోకి వెళ్ళిన తర్వాత మా మనవరాలకైతే ముందు వెహికల్ని గుద్దుకున్న తర్వాత పడిపోయింది, ముందుకు జంప్ అయిపోయి పడిపోయింది. జంప్ అయిపోయి పడిపోతే హెల్మెట్ ఉంది కానీ పేరుకి హెల్మెటే కానీ దానికి పూర్తి పరిరక్షణ లేదు. పడిపోయిన తర్వాత అది ఊడిపోయి రోడ్డు మీద పడిపోయిన తర్వాత మొత్తము ఈ థైస్ రెండు కట్ అయిపోయినాయి. 45 డేస్ ఇంట్లోంచి కదలలేనటువంటి పరిస్థితి. అప్పుడు నేను మేనేజ్మెంట్కి చెప్పాను, మీరు అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి, సేఫ్టీ సెక్యూరిటీ సేఫ్టీ ఆడిట్ చేయాలంటే అబ్బాయి మేము అన్నీ చేసేస్తున్నామండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ అది సరే కదా, ఇంకా నేను పెద్దగా దానిపైన పెద్ద ఇన్సిస్ట్ చేసి కంప్లైంట్ ఇచ్చి ఆ సిచ్యువేషన్కి నేను వెళ్ళలేదు. చాలామంది పిల్లలకి కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో తప్పనిసరిగా ఇది ఏదైతే ఇది మేజర్, ఇది ప్రాణాలే పోయినప్పుడు దీన్ని మనం చూస్తూ ఊరికే దానికి సిద్ధంగా లేము.
మొత్తమే చూసుకుంటే ఏదైతే ఘటన జరిగినటువంటి ప్రదేశం ఉందో ఆ ప్రదేశాన్ని అయితే నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అయితే పరిశీలిస్తున్న పరిస్థితిగా మనం చూసుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే స్వయంగా ఆయనే స్విమ్మింగ్ పూల్ లోపలికి వెళ్ళి పూర్తిగా విజువల్స్లో కూడా మనం చూసుకోవచ్చు. స్విమ్మింగ్ పూల్లో దిగి అసలు ప్రమాదం ఎక్కడ జరిగిందనే విషయాన్ని అయితే ఆయన పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ వరల్డ్ ఏదైతే ఉందో ఆక్వా ఆ వరల్డ్కి సంబంధించినటువంటి వాటర్ వరల్డ్ ఏదైతే ఉందో ఈ వాటర్ వరల్డ్లో జరిగినటువంటి ప్రమాదం పైన అయితే పూర్తిగా ఆయన అయితే సీరియస్ అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికైనా సరే ఉన్నతాధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ నిన్న జరిగినటువంటి ఘటన విషయంలో పూర్తిగా అయితే ఆయన చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే ఘటన జరిగిందో గత ఏడాది 5వ నెలలో కూడా తన మనవరాలకు ఇటువంటి ఘటన ఇక్కడ ఎదురైందంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఈ వాటర్ వరల్డ్కి సంబంధించినటువంటి విశ్వనాథ్ వాటర్ వరల్డ్కి సంబంధించినటువంటి ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉందో విశ్వనాథ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ పేరుతో వేలాది ఎకరాలు పోర్టు యాజమాన్యం వద్ద తీసుకొని ఇక్కడైతే కోట్లాది రూపాయలు గడిస్తున్నారంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పోర్ట్ ల్యాండ్స్ ఉన్నాయో పూర్తిగా పోర్ట్ ల్యాండ్స్లో ఉన్నటువంటి ఆ పచ్చని చెట్లను పూర్తిగా తొలగించి ఇక్కడైతే ఈ వాటర్ వరల్డ్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వాటర్ వరల్డ్ ఏర్పాటు చేసిన తర్వాత చాలా చోట్ల చాలాసార్లు కూడా ఇక్కడైతే ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నటువంటి ఘటనలు కూడా ఉత్పన్నమయ్యాయి. అయితే నిన్న జరిగినటువంటి ఘటనని దాచిపెట్టేందుకు కూడా యాజమాన్యం పెద్ద ఎత్తున ఇక్కడ చేతులు మార్చిందంటూ కూడా ఆరోపణలు అయితే వినిపించాయి. అయితే బాలుడు కుటుంబ తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినటువంటి పోలీసులు అయితే ఆ దిశగా అయితే విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే పోర్టుకు సంబంధించినటువంటి ఏదైతే లీజ్ అగ్రిమెంట్ ఉందో ఈ లీజ్ అగ్రిమెంట్కి సంబంధించి పూర్తిగా కూడా ఇంకా బయటకు రావాల్సిన విషయం అయితే ఉందని చెప్తున్నారు. పూర్తిగా పోర్టుకు సంబంధించినటువంటి భూముల విషయంలో అక్రమాలు జరిగాయంటూ కూడా విష్ణుకుమార్ రాజు అయితే సంచలన వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే బాలుడికి జరిగిన ఘటనపై కానీ లేదా ఈ స్నో వరల్డ్కి సంబంధించినటువంటి కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి హోటల్ వార్డుకు సంబంధించినటువంటి ఈ ప్రదేశాలు వీటన్నిటిపైన కూడా ఉన్నాయి కోట్లాది రూపాయలు అర్జిస్తున్నటువంటి యాజమాన్యం పైన అసెంబ్లీలో గళం విప్పుతామంటూ కూడా చెప్తున్నారు. లేదా అసెంబ్లీతో పాటు రాష్ట్ర ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా జిల్లా ఎంపీ దృష్టికి తీసుకొని వెళ్ళి దీన్ని కూడా కేంద్రంలో చర్చించే దిశగా కూడా తీసుకువెళ్ళేటట్టు కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న జరిగినటువంటి ఘటన విషయంలో తల్లిదండ్రుల ఫిర్యాదు అయితే పోలీసులు విచారణ అయితే ముమ్మరం చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికీ కూడా బాధ్యులైనటువంటి వారు కేవలం నిర్లక్ష్యం కారణంగానే పూర్తిగా బాలుడు మృతి చెందినట్లయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా సరే బాలుడికి సంబంధించినటువంటి మృతికి కారణమైనటువంటి వారిని అరెస్ట్ చేయాలంటూ కూడా తల్లిదండ్రులు అయితే కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో చందు, Prime9 Visakha నుండి.